గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ ఒక సంవత్సరం కాదు, పది పదిహేను సంవత్సరాలుగా అంతకుముందు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద తుమ్మిడిహెట్టి దగ్గర నూట అరవై ఐదు టీఎంసీలు ఉన్నాయి అని చెప్పి రిపోర్ట్ ఇస్తే వీళ్ళు అది కూడా ఒక ఆ రిపోర్ట్ని తప్పుడుగా ప్రచారం చేసి తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్ళు లేవు కాబట్టి మేడిగడ్డ దగ్గర కడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి కాస్ట్ ఏ విధంగా అంటే ఈ ఆర్థిక భారం శాశ్వతంగా తెలంగాణ ప్రజలపై ఉండబోతుందో మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయబోతున్నారు. ఇదేమన్నా కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ జేబుల నుంచి పైసలు ఖర్చు పెట్టి కడితే అదొక విధం. ఏం బ్రదర్, వాళ్ళు మనందరినీ తాకట్టు పెట్టి, మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎప్పుడు కూడా development long gestation power projects, power కానీ ఇరిగేషన్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి లో కాస్ట్ ఇంట్రెస్ట్ పై లోన్స్ తీసుకొస్తారు. వీళ్ళు high cost short term loans తీసుకొచ్చి ఈ రాష్ట్రంపై శాశ్వతంగా ఫైనాన్షియల్ బర్డన్ నెట్టేసిండ్రు. మనల్ని అప్పుల్లో ముంచి ఒక నాసిరకం ప్రాజెక్టు కట్టి ఇప్పుడు అది పూర్తిగా నిరుపయోగంగా అయిపోతే ఓ మొత్తుకొని ఏదో తప్పుడు ప్రచారం దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారు. ఏ విధంగా ఆర్థిక బర్డన్ పెట్టినంటే తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే ఆ ఒకటే లిఫ్ట్తో ఎల్లంపల్లి నిండేది.
Take a break.
లైవ్లో ఉంది
Okay సరే, ఓకే, పెద్ద మాట్లాడతాను. తుమ్మటి తుమ్మడి దగ్గర ప్రాజెక్టు మొదలుపెట్టి ఆ మొదలుపెట్టిన పనులను పూర్తి చేసుంటే
ఆడియో రాదు సార్, ఆడియో రాదు సార్, వెయిట్ చేయండి, ఆడియో రాదు, ఆడియో రాదు.
సార్ ఒక్క నిమిషం కేబుల్ ఉన్నాయన్నా?
ఆ, ఉన్నాయి, అక్కడ పెట్టలే.
అన్న కెమెరాలు పట్టుకోండి.
వస్తూ వస్తూ రెండు నిమిషాలు వస్తుంది. ఓకే ఓకే అని
అవి పడిపోతున్నాయి.
ఓకే సార్. ఓకే, అదే ఇది ఇది మైక్ ఆన్ అవుతలేదు. మైక్ ఆన్ చేయ.
ఓకే సార్, ఉన్నది.